రంగారెడ్డి జిల్లా మహేశ్వరం అవే గ్రూప్ ఫౌండేషన్ 50 సంవత్సరాల స్వర్ణోత్సవాలు సందర్భంగా అవినీతి న్యాయ వ్యవస్థపై సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస్, బెల్లా నాయక్ హాజరయ్యారు. ఈ అవే సంస్థ ప్రధానమంత్రి చైర్మన్ గా ఉంటున్న వ్యవస్థలో సభ్యుడిగా ఉన్న అత్యుత్తమైన హోదాలో ఉన్న మాధవన్జీ ప్రజల కోసం, గిరిజనుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం కంఫర్ట్ జోన్ లో నుంచి ఈ అడవిలో అవే సంస్థను స్థాపించి నిరుపేద ప్రజలకు సేవ చేయడం అనే స్ఫూర్తితో ఎంతో మంది అవే సంస్థలో చేరి అనేక సేవలు అందిస్తున్నారు. ఈ ప్రభుత్వాలు యువతని చైతన్యం చేసి అవినీతి రహిత telangana సమాజం కోసం అవే సంస్థ చైర్మన్ మాధవన్జీ చేస్తున్న కృషి అభినందనీయమని మరింత విస్తృత చర్చ జరగాలి అని వక్తలు బల్లానాయక్ అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, హాస్పిటల్ సిబ్బంది, అవేర్ చైర్మన్ మాధవన్జీ, అవేర్ సంస్థ ప్రతినిధి రాజవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు.
సమాజంలో ఉన్న అనేక రుగ్మతల మీద వారికి పూర్తి ఆలోచన ఉంది. అలాంటి వారు ముఖ్య అతిథులుగా ఉండాలని ప్రత్యేకమైన ఒక విశిష్టమైన విషయంతో వాళ్ళు స్పష్టంగా మాట్లాడగలిగిన వ్యక్తులు. మరొక్కసారి వారు ఈరోజు మన మధ్యలో ఉన్నందుకు నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు
మాధవజీ చూపించిన మార్గంలో ఎప్పుడూ నిద్రపోయినప్పుడు కూడా మర్చిపోకుండా నేను నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్. నా స్థాయికి తగిన రీతిలో నిర్మూలిస్తానని, అవినీతి ప్రోత్సహించనని, నీతి.
చేసినటువంటి వ్యక్తి వారు మన ప్రాంతానికి మన Aware Madhavanji వారి యొక్క సమక్షంలో ఒక సత్కారం తీసుకోవడానికి మనందరూ కూడా మరి ఆనందదాయకమైన విషయం.
Yeah, ready sir. Sir ready. Turn.
వారికి కూడా కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Yeah, ready.
కోరుతా ఉన్నాను. వారు ఈ రోజు 2 గంటలకు వారు రాయపూర్ పోవాల్సి ఉండింది. కానీ వారిని మళ్ళీ ఒకసారి రాయపూర్ పర్యటనను ఒకరోజు వాయిదా వేసుకోవచ్చు అని చెప్పినప్పుడు.
దేశం కరప్షన్ ఫ్రీగా ఉండాలి. అందుకు మీరందరూ కూడా నడుము కట్టాలి, మీకు విషయాలు అర్థం కావాలి, విషయ పరిజ్ఞానం మీలో ఉండాలి అని చెప్పి కొద్దిమంది ఉన్నా కూడా మీ మనసుల్లో ఈ విషయాలను నాటాలని చెప్పి ఎంతో దూరదృష్టితోటి మీకు పాఠాలు బోధించే వాళ్ళు, మీకు దారి చూపే ఈ ఆవేర్ సంస్థ ప్రతినిధులు ఈ టాపిక్ని తీసుకొచ్చారు.
ఇదే టాపిక్ ఒక విశ్వవిద్యాలయంలో పెడితే కొన్ని వేల మంది వినొచ్చు, ఒక పెద్ద బహిరంగ సభలో పెడితే లక్షల మంది వింటారు. దానికి ఇది నాంది ప్రస్తావన కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. 2013లో మొత్తం దేశమంతా కోల్ స్కామ్ అని, పెట్రోలియం స్కామ్ అని, కామన్వెల్త్ స్కామ్ అని, ఇట్లా రకరకాల స్కామ్ల పేరుతోటి మొత్తం న్యూస్ పేపర్ హెడ్లైన్స్ అన్ని భారతదేశం అంటేనే ఒక స్కామ్ల పుట్ట అని అర్థం వచ్చేటట్టుగా, దాంట్లో నిజాలన్నీ అబద్ధాలన్నీ పక్కన పెడితే మొత్తం ప్రపంచంలోకెల్లా అతి ఎక్కువ కరప్షన్ ఉన్న దేశం భారతదేశమేమో అన్న ఒక భ్రాంతి కలగజేస్తున్న తరుణంలో ఇండియా అగేన్స్ట్ కరప్షన్ అని చెప్పి ఒక సంస్థ పుట్టుకొచ్చింది. ఆ సంస్థకు ఎట్లయితే ఇక్కడ మాధవన్ గారు ఏ ప్రతిఫలం ఆశించకుండా గ్రామీణ ప్రాంతాల్లో